బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, మాతా స్వర్ణమాల పత్రిజీ దివ్య ఆశీస్సులతో గూడూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఆధ్వర్యంలో 2025 నవంబర్ 8, 9, 10, 11 తేదీలలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ జన్మదిన వేడుకలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఆయా కార్యక్రమాలలో భాగంగా 8వ తేదీ శనివారం సాయంత్రం 6 గంటలకు జ్యోతి ప్రజ్వలన అనంతరం ధ్యానం, అతిథుల సందేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే 9వ తేదీ నుంచి 11వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి 9 గంటల వరకు సంగీతనాద ధ్యానం, పిరమిడ్ మాస్టర్ల సందేశాలు, పిరమిడ్ ధ్యానుల అనుభవాలు, సామూహిక ధ్యానం, ధ్యాన జ్ఞాన సభ, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగును. వేదిక సిఆర్ రెడ్డి కళ్యాణ మండపం, ఆర్టీసీ బస్టాండ్ దగ్గర, గూడూరు, తిరుపతి జిల్లా. మరిన్ని వివరాలకు